Mangalagiri A P S P వద్ద బైపాస్ సర్వీస్ రోడ్డు ప్రక్కన బెటాలియన్ ఆధ్వర్యాన చలివేంద్రం ఏర్పాటు చేశారు. ముఖ్య అతిథిగా కమాండెంట్ కె నగేష్ బాబు హాజరై చలివేంద్రాన్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో అసిస్టెంట్ కమాండెంట్ హనుమంత్, రవి, వెంకటేశ్వర్లు తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
అన్నారు. దానిలో భాగంగానే లా అండ్ ఆర్డర్ డ్యూటీస్లో, వివిధమైన డ్యూటీస్లో సిక్స్త్ బటాలియన్ సిబ్బంది అంతా తలమునకలై ఉన్నప్పటికీ ఈ ఎండల తీవ్రత, ప్రజలు పడుతున్న ఇబ్బందులు చూసి ప్రతి సంవత్సరం కూడా ఈ చలివేంద్రాన్ని ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంటుంది. కానీ ఈ సంవత్సరం ఇంకా గ్రాండ్గా ఇనాగరేట్ చేశాము. మంచినీళ్ళతో పాటు మజ్జిగ కూడా సప్లై చేస్తూ ఉన్నాము. ఇది ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ కూడా అందరికీ అందుబాటులో ఉంటుంది. ఎవరైతే ఈ ఎండ తీవ్రతని అనుభవిస్తూ ఈ రోడ్డు నుంచి పాస్ అవుతున్నారో వాళ్ళందరూ కూడా ఉపశమనం పొందడానికి ఈ చలివేంద్రం ఎంతో ఉపయోగపడుతుంది. ఇలాంటి కార్యక్రమాల్లో సిక్స్త్ బటాలియన్ APSP ఎప్పుడు కూడా ముందుంటుందని మరొకసారి ఈ చలివేంద్రం ఏర్పాటు ద్వారా మా సిబ్బంది అందరూ నిరూపించారు. వాళ్ళందరికీ నేను శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఇలాగే సేవా కార్యక్రమాల్లో సిక్స్త్ బటాలియన్ ఎప్పుడు ముందుండి ప్రజల యొక్క సేవలో ఎప్పుడు కూడా ముందుండి మరింత మన్ననలు పొందాలి, మరింత ముందుకు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మా ఇది ఏర్పాటు చేసిన సిబ్బందికి, ఆఫీసర్లకి అందరికీ నా శుభాకాంక్షలు తెలియజేస్తూ.